ఇప్పుడు మనిషి చేసే ప్రతి ప్రయత్నము స్పిరిచువల్ ఎఫర్టే. స్పిరిచువాలిటీని అర్థం చేసుకోవడానికి, జీవించడానికి మనిషి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాడు. స్పిరిచువాలిటీ అంటే నీకు పుట్టుకతో వచ్చిన సహజ లక్షణాలని తిరిగి జీవించడానికి చేసే ప్రయత్నం అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు ఆనందంగా ఉండాలని అంబానీ అనుకుంటున్నాడు, ఒక బెగ్గర్ అనుకుంటున్నాడు. అదే స్పిరిచువాలిటీ అంటే. ఎలా ఉండాలో తెలియక వాడు చేసే ప్రయత్నాన్ని సాధన అన్నాం అంతే. వాడు ట్రై చేసిన వర్కౌట్ కాకపోతే ఎక్కడ నాకు దీనికి ఆన్సర్ దొరుకుతుంది అని చేసే ప్రయాణం అన్వేషణ అవుతుంది. రకరకాల వ్యక్తులను కలిసినప్పుడు వాడికి ఎవడైతే సరైన జవాబు ఇస్తున్నాడో వాడికి అనిపించిందో అట్లాంటి వాడు గురువు అవుతున్నాడు. దానికోసం చదివే పుస్తకాలన్నీ కూడా స్పిరిచువల్ టెక్స్ట్ అవుతున్నాయి, అంతకుమించి ఏమీ లేదు. సో మన ఆధ్యాత్మిక సాధన అన్నది లేదా అన్వేషణ అన్నది, ప్రయాణం అన్నది నిరంతరము జరిగే ప్రక్రియ. సంశయం లేని స్థితికి చేరడానికి మనిషి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు నిరంతరం, అంతే. ఇప్పుడు ఒక అనాలజీ, ప్రతి ఒక్కడు మనిషి కాబట్టి బట్టలు వేసుకోవాలి. నువ్వేనా వేసుకుంటావు కదా బాలాజీ, టైసన్ వేసుకుంటాడు. కానీ మనందరి చాయిసెస్ మారిపోయినాయి చూడు. అట్లా ఒక్కొక్కడు ఒక్కొక్క బట్టలు, ఒక్కొక్క రంగు బట్టలు, ఒక్కొక్క సైజు బట్టలు, ఆ తర్వాత ఒక్కొక్క ధరవి. కానీ మూలం ఒక్కటే. బట్టలు వేసుకుంటే వేసుకున్నట్టు ఉండకూడదు. కంఫర్ట్నెస్ అనేది స్పిరిచువల్. అంటే వేసుకుంటే వేసుకున్నట్టు ఉండకుండా ఏదైతే ఉందో అదే స్పిరిచువాలిటీ అంటే. ఇప్పుడు మనందరం ఏ బట్టలు వేసుకున్నా అదే కదా చూసేది, దానికి బియాండ్గా ఏమైనా ఆలోచిస్తావా? ఇప్పుడు బట్టలు వేసుకున్నప్పుడు కంఫర్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నావా? నువ్వు మెటీరియల్ నుంచి బయటపడ్డట్టే, అవునా కదా? తద్వారా ప్రాపంచికంగా నువ్వు బట్టలు వేసుకోవట్లే, స్పిరిచువల్గా వేసుకుంటుంది. Because వేసుకుంటే హాయిగా ఉంటుంది, ఉండాలి, ఇంతే నీ అన్వేషణ. ధరతో పని లేదు నీకు. రెండో వాడు వేసుకున్నాడు, వాడు వేరే వాళ్ళందరికీ మంచి కనబడాలని వేసుకున్నాడు, వాడి కంఫర్ట్ ఉందా లేదో చూసుకోవాలి. మూడో వాడు కంఫర్ట్ చూసుకున్నాడు, వేరే వాళ్ళకి నచ్చేలా ఉండటము చూసుకున్నాడు. అది ప్రపంచానికి ప్రకృతికి మధ్యన వాడి యొక్క బ్యాలెన్సింగ్ యాక్ట్ అది. సో ఇప్పుడు సరే బట్టలు వేసుకోవాలి అనుకున్నావు, ఇది కంఫర్టబుల్గా ఉన్న బట్టలు వేసుకోవాలని అనుకున్నావు, ఇది నీ యొక్క ఫండమెంటల్ రైట్, కోరిక అది.
కానీ అలాంటి బట్టలు ఎక్కడున్నాయి అనే ప్రశ్న వస్తుంది చూడు, అక్కడ నీకు చిరాకు, రకరకాల ప్రయత్నాలు, అన్ని రకాల బట్టలు వేసుకోవడం ఇవన్నీ మొదలవుతాయి.
హ్మ్. హ్మ్.
దాని దగ్గర డబ్బు కూడా ఉందనుకో, అప్పుడు నువ్వు ఎంక్వైరీ చేయడం మొదలవుతుంది.
హ్మ్.
తర్వాత ఎవరో ఫ్రెండ్ చెప్పారు, ఇక్కడ కాదు ఆ షాప్లో మంచిగా దొరుకుతాయి, అది ఆశ్రమం అన్నట్టు.
హ్మ్.
అప్పుడు ఎవరో వచ్చారు, అక్కడికి పోయినా లేదు. అప్పుడు ఒక డిజైనర్ని పిలిపిస్తే వాడు నీ కొలతకి నీ శరీరానికి ఇలాంటి బట్టలు సెట్ అవుతాయి అన్నాడు. వాడు గురువు అవుతున్నాడు.
హ్మ్.
ఇది నిరంతరం జరిగే ప్రక్రియనే. ఇది ఆహారంలోనూ జరుగుతుంది. తినాలి, తినేది నువ్వు వేరే వాళ్ళకు అందంగా ఉండడానికో, కలర్ఫుల్గా అందంగా ఉన్న డిష్ తినడమో నీ ఉద్దేశం కాదు. తింటే అరగాలి, శక్తి రావాలి, తొందరగా డైజెస్ట్ కావాలి, శక్తి రావాలి, ఆ తర్వాత షిట్టు బయటికి వెళ్ళిపోవాలి. ఇదే కదా నీ కోరిదే కదా.
అవును.
ఇప్పుడు మంచి ఆహారం అంటే ఏంది అన్నది నీ క్వశ్చన్ అయింది.
హ్మ్.
మంచి ఆహారం ఎక్కడ దొరుకుతుంది అన్నది నీ అన్వేషణ అయింది. మంచి ఆహారం అంటే ఏంటి అని వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వాడు గురువు అవుతున్నాడు. అసలు మంచి ఆహారం ఏంది, గురువు సమక్షంలో లేనప్పుడు నీ సందేహాలు తీర్చేదంతా స్పిరిచువల్ టెక్స్ట్ అయింది.
హ్మ్.
ఇది నిరంతరం జరుగుతలేదా చూడు ఒకసారి, ప్రతి విషయంలో కూడా ఇది అందరికీ వర్తిస్తుంది. సో ఆధ్యాత్మిక సాధన అంటే ప్రత్యేకంగా ఉంది అనుకోవడమే మన మూర్ఖత్వం. మన ప్రతి కదలికలోనూ ఆధ్యాత్మికత యొక్క కోరు కావాలని కోరుకుంటున్నాం. తింటున్నప్పుడు మంచి ఆహారము, మంచి శక్తినిచ్చే ఆహారము.
హ్మ్.
ఆశ్రమంలో ఏముంటుంది? కందమూలాలు పెడతారు, లేకపోతే వెజిటబుల్స్ పెడతారు.
హ్మ్.
ఎందుకు? అది మంచి ఆహారం, శక్తినిస్తుంది కాబట్టి.
హ్మ్.
తర్వాత బట్టలు వేసుకుంటే కంఫర్ట్ ఉండాలి, వేసుకున్నట్టు తెలియకూడదు, హాయిగా ఉండాలి. అవునా?
హ్మ్.
ఏ ఆశ్రమానికి పోయినా బట్టలకు ఇంపార్టెన్స్ ఉందా లేదా?
ఉంది.
అందరూ కోటు గీటు టై వేసుకొని రండి ఎందుకు ఏ ఆశ్రమంలో చెప్పరు?
హ్మ్.
ఎందుకంటే అవి అవరోధం కాబట్టి, నీకు ప్రశాంతతని భంగం కలగజేస్తాయి అది. ఇదొకటి. మూడోది, ఎలా కూర్చోవాలి, ఎలా పడుకోవాలి, ఎవ్రీథింగ్ ట్రైనింగ్ ఇస్తారు. ఎలా శ్వాసించాలో కూడా చెప్తున్నారు. ఎందుకంటే ప్రతిదానికి నీ ప్రశాంతతకు సంబంధం ఉంది, అందులో ఏ సందేహం లేదు.
హ్మ్.
నాలుగవది, దానికి సంబంధించిన రకరకాల అనుభవాలను అడిగి తెలుసుకుంటున్నావు, అదంతా అన్వేషణ అయింది.
హ్మ్.
ఎవరు చెప్తున్నారో వాడు గురువు అవుతున్నాడు, ఎక్కడ చెప్తున్నాడో అది ఆశ్రమం అవుతుంది. ఇంతే. సో అందుకని స్పిరిచువల్ జర్నీ అన్నది ఒక నిరంతర ప్రక్రియ. సో ఈ చిన్న చిన్న ప్రశ్నలకు సమాధానాలు ఎవడైతే పొందుతాడో వాడు హాయిగా ఉంటాడు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస గోచిగుడ్డ కట్టుకొని చిన్న భుజం మీద తుండు కట్టి వేసుకున్నాడు.
హ్మ్.
అంటే బట్టల యొక్క స్వభావాన్ని ఆయన అర్థం చేసుకున్నాడు. ఆయన రమణ మహర్షి ఓ గోచి పెట్టుకొని ఉన్నాడు, చలికాలంతో దుప్పటి కప్పుకున్నాడు, బట్టల స్వభావాన్ని ఆయన అర్థం చేసుకున్నాడు. కానీ కొందరికి 60 ఏళ్ళు వచ్చినా ఏం బట్టలు వేసుకోవాలో తెలియదు, అదే అజ్ఞానం అంటే. వాడు ప్రపంచం ఇరుక్కుపోయిండు. పార్టీకి వెళ్తే ఇది, ఇంట్లో ఉంటే ఇది, జిమ్కి వెళ్తే ఇది. అట్లా కాకుండా యోగి ఏం చేస్తాడు, పార్టీకి వెళ్ళినా జిమ్కి వెళ్ళినా ఎక్కడికి పోయినా ఏం బట్టలు వేసుకోవాలో నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే వాడి దృష్టి కంఫర్ట్నెస్ మీద ఉంది, ప్రజల్ని మెప్పించడం మీద లేదు. ఇప్పుడు నువ్వు కంఫర్ట్నెస్ని పట్టుకున్నావు అనుకో, నీకు తెలియకుండా ఒక డ్రెస్ నీకు అలవాటు అయిపోతుంది. ప్రపంచ
అంటే ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేసుకొని వెళ్తారన్నారు కదా. ఇప్పుడు అలా ఇప్పుడు జిమ్కి వెళ్ళాలి. జిమ్కి వెళ్ళాలంటే ఒక జిమ్ డ్రెస్ ఉంటుంది. అది కాకుండా కోటు సూట్ వేసుకొని వెళ్ళలేం కదా.
అదే చెప్తున్నా, నీ అన్వేషణ దానికి ఏ డ్రెస్ వేసుకుంటే అన్నిటికీ సెట్ అవుతుందో అన్వేషిస్తావు అంతే. ఎగ్జాంపుల్, వివేకానంద లాంటి వాడు కాషాయం కప్పుకున్నాడు, అవునా?
ఉమ్,
దాన్ని మడత పెట్టి గోచిలాగా పెట్టుకుంటే జిమ్ డ్రెస్ అయిపోయింది.
ఉమ్,
ప్రయాణం చేస్తున్నావు, అట్లా భుజం మీద అడ్డపంచలాగా ఏదో వేసుకుంటే డ్రెస్ అయిపోయింది.
ఉమ్,
ఏదో సామాన్ ఎవరో ఇచ్చారు భిక్ష, దాన్ని మూలకింత కట్టేసుకుంటే అయిపోయింది. అంటే ఒక క్లాత్ అన్నిటికీ ఉపయోగపడే విధంగా నువ్వు మార్చేసుకున్నావు.
ఉమ్,
తద్వారా నీకు 100 డ్రెస్సులు అక్కర్లే ప్రపంచంలో బతకడానికి. అందరూ 100 డ్రెస్సులు వేసుకోవడానికి కారణం ఏంది అంటే వేరే వాళ్ళ దృష్టిలో మంచి కనబడాలని. ఇప్పుడు నువ్వు బట్టలు వేసుకుంటే వేరే వాళ్ళ దృష్టిలో మంచి కనబడాలని వేసుకున్నావా, నీ మైండ్ ప్రపంచంలో ఇరుక్కుపోయినట్టు.
ఉమ్.
నువ్వు బట్టలు వేసుకుంటే హాయిగా ఉండాలని వేసుకున్నావా, ప్రపంచం నుంచి నీ మైండ్ బయటపడ్డది. సేమ్ థింగ్ అప్లైస్ టు ఇల్లు కూడా. పెద్ద ఇల్లు కట్టుకోవాలి, అందరు కట్టుకున్నారు కాబట్టి ప్రపంచంలో ఇరుక్కుపోయినావు. అట్లా కాకుండా ఎవరైతే కట్టుకుంటే నాకేమి, నాకు హాయిగా ఉండాలంటే ఈ మాత్రం గది చాలు, ఈ చాప చాలు అని నువ్వు డిక్లేర్ చేస్తూ పోతున్నావు అనుకో, నువ్వు మెల్లగా స్పిరిచువల్ రిల్మ్లో సహజంగా అడుగు పెడుతున్నట్టు. అయితే సాధన త్వరగా ఎండ్ కావాలని ఎందుకంటుంది నేను మాటి మాటికంటే, ఎక్కువ అన్వేషిస్తే ఎక్కువ సందేహాలు వస్తాయి. అందుకని త్వరగా నిర్ణయానికి వచ్చేసి ఏం తినాలో, ఏం పడుకోవాలో, ఎలా పడుకోవాలో, ఎలా బట్టలు వేసుకోవాలో, ఎలా కూర్చోవాలో, ఏం మాట్లాడాలో, ఏం చేస్తే నీ ప్రశాంతతకు అసలు భంగం వాటిల్లుతలేదో, ఏం చేస్తే నీ ఆనందానికి భంగం వాటిల్లదో, ఏం చేస్తే నీ నిద్రకు భంగం వాటిల్లదో, ఏం చేస్తే నీ యొక్క సహజమైన కదలికకి భంగం వాటిల్లదో, ఏం చేస్తే నీ శ్వాసలో ఇంబ్యాలెన్స్ కాదో, ఏం చేస్తే నీ బాడీ మైండ్ ఎప్పుడు బ్యాలెన్స్డ్ ఉంటుందో, అది జీవితకాలం చేయడానికి నువ్వు చేసే ప్రయత్నమే, ఆ జవాబుల కోసం నువ్వు చేసే అన్వేషణే ఆధ్యాత్మిక సాధన. అంతకుమించి ఇప్పుడు రమణ మహర్షి ఉన్నాడు, ఏం కనిపిస్తుంది? ఒక స్థిరత్వం కనిపిస్తుంది నీకు. అందరు అనుకుంటున్నారు ఆయన గోచి పెట్టుకున్నాడు, కాదు, ఆయన గోచి పెట్టుకుంటే హాయిగా ఉందని తెలుసుకున్నాడు అంతే. తద్వారా జీవితంలో ఈ ప్రశ్న లేదు, ఏం బట్టలు వేసుకోవాలి ఈరోజు, ఓ ఈరోజు గెస్ట్లు వస్తున్నారా, ఏం బట్టలు వేసుకోవాలి, ఓహో ఈరోజు పండగనా, ఏం బట్టలు వేసుకోవాలి. మనసులో సంశయం పోయిందా లేదా? ఆ సంశయం లేని స్థితికి అన్ని దిక్కుల నుంచి చేరుకోవడమే ఆధ్యాత్మికత. ఆహారం పట్ల సంశయం లేదు, ప్రవర్తన పట్ల సంశయం లేదు, పడుకునే విషయం పట్ల సంశయం లేదు, కట్టుకునే బట్టల పట్ల సంశయం లేదు, మనిషి వస్తే ఎట్లా ప్రవర్తించాలో సంశయం లేదు, రకరకాల సందర్భాల్లో ఎట్లా మాట్లాడాలో సంశయం లేదు. నీవు నీలా ఉన్నావు. ఇప్పుడు మన సద్గురు సుబ్రహ్మణ్యం చెప్తాడు, నీవు నీలా ఉండు, నువ్వు నీతో ఉండు, నీవు నీవై ఉండు.
అంటే అర్థమైంది, సంశయం లేని స్థితిలో ఎలా ఉంటావో, ఆ స్థితికి ఎంత తొందరగా వస్తావో నువ్వు అంత ఇంటెలిజెంట్ పర్సన్, అంత సరిగ్గా అన్వేషిస్తున్నట్టు. నీకు 50 ఏళ్ళైనా తెలియలేదనుకో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, తద్వారా నువ్వు సఫర్ అయితేనే ఉంటావు. ఎందుకంటే నీ సఫరింగ్ అంతా నీ ఫుడ్ వల్ల వస్తుంది బాడీకి, అవునా? నీ బట్టల వల్ల వస్తుంది నీ బాడీకి, అవునా? ఆ తర్వాత నీ మాటల వల్ల వస్తుంది, అవునా నీకు ఇబ్బంది? సో ప్రతిదాన్ని సంస్కరిస్తూ పోతున్నావు. ఆ సంస్కరించడానికి అవసరమైన పరిభాష కావచ్చు, లేకపోతే పుస్తకం కావచ్చు, లేకపోతే ఒక వ్యక్తి ప్రజెన్స్ కావచ్చు, ఇవే ఆధ్యాత్మికతకి మూల వస్తువులు. సో ఆధ్యాత్మికతను తెలుసుకున్నవాడు ఏమన్నాడు, నేను చాలా తిరిగాను కానీ ఇప్పుడు తెలుస్తుంది అవన్నీ నాకు నేనే తెలుసుకోవచ్చు అని. మొట్టమొదటిసారి నేనే నా బాడీ వైపు చూసుకొని అర్థం చేసుకున్నా నాకు ఎలాంటి బట్టలు కావాలి. ఇనిషియల్గా అందరిని అడిగేవాడిని, ఇప్పుడు అవసరం లేదు, అయిపోయింది. ఏం తినాలి అని తెలియక ఏమేమో తిరిగాను, ఇప్పుడు అవసరం లేదు. ఎక్కడ ప్రశాంతంగా ఉంటుంది, 100 ఊర్లు తిరిగాను, ఊర్లో ప్రశాంతత లేదని తెలుసుకున్నా. ఇప్పుడు ఉన్న ఊరు జారి ఎక్కడున్నా హాయిగా ఉంటాను తెలిసిపోయింది. అట్లాగే ఎలా మాట్లాడాలో తెలిసిపోయింది, ఏం మాట్లాడాలో తెలిసిపోయింది, ఎంత మాట్లాడాలో తెలిసిపోయింది, ఎవరితో ఎలా ఉండాలో తెలిసిపోయింది. ఇదే స్పిరిచువాలిటీ అంటే. ఇప్పుడు ఒక యోగి నిరంతరం ఆనందంగా ఉంటాడు, ఇవన్నీ సహజంగా అమలు చేస్తున్నందుకు అతను ఆనందంగా ఉంటున్నాడు అన్నది మనం మర్చిపోతుంది. ఇప్పుడు ఒక లాస్ట్ ప్రశ్న, అసలు ఆశ్రమానికి వెళ్ళి మనిషి చేస్తున్న సాధన ఏంది చెప్పు? ధ్యాన పద్ధతి దేనికోసం?
ప్రశాంతంగా ఉండు.
అంతే. ఆ ప్రశాంతత, ఆ ఎడతెగని ప్రశాంతత ఎక్కడ బ్రేక్ కాకుండా ఎట్లా ఉంటది అన్నది వాడి అన్వేషణ అంతా కూడా, అంతకు మించి ఏమీ లేదు. సో నీ ప్రశాంతతకు అడ్డు వచ్చే అంశాలని నువ్వు గుర్తించి పక్కకు జరపడమే ఆధ్యాత్మిక సాధన అంతా, కొత్తది నేర్చుకోవడం కాదు. అందుకే spirituality is all about unlearning అన్నారు, not learning. ఇప్పటి వరకు రకరకాల ప్రారబ్ధాల చేత, సంసారం చేత, ప్రపంచం చేత, పేరెంటింగ్ చేత, టీచర్స్ చేత నేర్చుకోబడ్డ రకరకాల తప్పుడు విషయాలు, నీకు పడని విషయాలన్నిటినీ గుర్తించి నీవు నిర్ద్వంద్వంగా వాటిని పక్కకు దోసేసినావు. అట్లాంటి వాడిని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది. ఒక వ్యక్తి ఓ గుడిసెలో ఉంటున్నాడు, ప్రపంచ దృష్టి ఏంది? అసలు తనకున్న ఆస్తి అంతా ఇచ్చేసి గుడిసెలో ఉంటున్నాడు. వాడి దృష్టి ఏంది తెలుసా? ఎక్కడ హాయిగా ఉందో అది నేను పట్టుకుని దాంతో ఉంటున్నా, నేను గుడిసెలో లేను, బిల్డింగ్లో లేను, హాయితో ఉంటున్నా అని తెలుసుకోవడం ఆధ్యాత్మికత. ఇంతకు మించి ఏమన్నా ఉందో చెక్ చేసుకో. ఇంతకుముందు పొద్దున్నే ఒక వ్యక్తి ప్రశ్న అడిగాడు, నేను క్రియాయోగం చేద్దాం అనుకుంటున్నా. నేను అడిగినా దేనికి చేద్దాం అనుకుంటున్నావు అంటే, ఏదో ఒకటి పట్టుకోవాలి కదా జీవితంలో, ఎందుకు పట్టుకోవాలనుకుంటున్నావు జీవితంలో అంటే మెడిటేషన్ కోసం. మెడిటేషన్ దేనికంటే ఆన్సర్ లేదు.
మెడికేషన్ దేనికి అంటే అనారోగ్యం ఉంది కాబట్టి మెడికేషన్, అవునా? అనారోగ్యమే లేకపోతే మందులు ఎందుకురా? నువ్వు హాయిగా ఉన్నావని నీకు తెలిస్తే ఏ సాధన ఎందుకు? సో హాయిగా ఉన్నట్టు నీకు తెలుస్తలేదు. ఎప్పుడు ఏదో మనసులో ఎవడో అన్న మాటకి బాధపడితివి, ఏదో బట్టేసుకొని ఇరిటేషన్ పాలైతివి, రకరకాల సందర్భాల్లో రకరకాల వాతావరణాల్లో ఒక డిస్క్రిపెన్సీ వచ్చి పరిశాన్ అవుతున్నావు. ఇదంతా ఏందబ్బా అని ఒక చిన్న ఫీలింగ్ కలిగింది. ఇట్లా కాదబ్బా, లైఫ్ అంతా హాయిగా ఉండాలనుకుంటున్నా. అష్టావక్ర గీతలో మాటి మాటికి చెప్తాడు, సుఖం చెర సుఖీ భవ. ఇది పదే పదే అంటే నువ్వు హాయిగా తిరుగు, హాయిగా ఉండు. ఇంతకు మించి నువ్వు జీవితంలో సాధించేది ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు ప్రపంచంలోనే అతిపెద్ద మ్యాన్షన్ కట్టుకున్నావు, యాంటాలియా, ముఖేష్ అంబానీ లాంటిది, అది హాయిగా ఉండటానికి. ఇప్పుడు నువ్వు కారు కొనుక్కున్నావు, మంచి కారు ఎందుకు?
కంఫర్ట్గా ఉంటుంది.
అంతే. అంతకుమించి ఏమన్నా పర్పస్ ఉందా? నువ్వు ప్రయాణం చేస్తే ప్రయాణం చేసినట్టు తెలియకూడదు. అంతకుమించి ఏమన్నా పర్పస్ ఉందా కారుకి? ఇంకోటి, కారు బయట మోడల్ డిజైన్ చూస్తున్నావు కదా, కారు లోపల కూర్చుంటుంది, అది నీకు సంబంధం లేదు చూడు. డిజైను రంగు అంతా బయట వాళ్ళ కోసం, నీకోసం కాదు. ఎవరన్నా కారు లోపల రంగు గురించి ఆలోచిస్తారా? ఆశ్చర్యం. నువ్వు లోపల ఎక్కువసేపు చూసేది కారు ఇన్సైడ్ కలర్స్నే, ఇన్సైడ్ ఎమ్యూనిటీస్నే. దాని మీద దృష్టి పెడితే నువ్వు స్పిరిచువల్. బయట స్క్రాచెస్ పడ్డాయి, నువ్వు దాన్ని పట్టించుకోలే, లోపల కూర్చొని హాయిగా ఉందా దాంట్లో వెళ్ళిపోయావు అంతే. ఒకటి బయట చాలా బ్యూటిఫుల్గా ఉంది, లోపల అస్సలు బాగాలేదు. వాడు ప్రపంచం కోసం ఆ బయట అందంగా కనిపిస్తున్న కారులో ఇరుక్కుపోయాడు. ఇప్పుడు కృష్ణమూర్తి ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు ఎవరో అన్నారనమాట, సార్ మీరు ఏది పట్టనట్టు ఉండమంటారు, చాయిస్ లెస్ అవేర్నెస్ అని చెప్తున్నారు, కానీ నేను అన్వేషణ చేసిన, నేను అధ్యయనం చేసిన మీ జీవితాన్ని, మీరు బయటకు వస్తే కారు మంచిగా ఉండాలంట, మీరు బయటకు వస్తే మంచి షూ తర్వాత పాలిష్ చేసి ఉండాలి, మీరు బయటకు వస్తే షర్ట్ ఇస్త్రీ చేసి ఉండాలి, మరి మీరు ఇన్ని విషయాలు ఎట్లా పట్టించుకుంటున్నారు అంటే కృష్ణమూర్తి ఇచ్చిన జవాబు అద్భుత. ఏమన్నా తెలుసా, సార్ మీరు అన్నవన్నీ కరెక్టే, నేను సాఫ్ సుత్రా ఉండాలని కోరుకుంటున్నా, అందులో ఏ డౌట్ లేదు, కానీ నేను వేసుకున్న బట్టల్లో నేను ఇరుక్కుపోయి లేనన్నాడు. ఇదొక్కటే నీకు ప్రమాణం. నువ్వు వేసుకున్న బట్టలు నువ్వు బందీ అయితే నువ్వు ప్రపంచంలో ఉన్నట్టు, నువ్వు వేసుకున్న బట్టల్లో నువ్వు హాయిగా ఉంటే నువ్వు స్పిరిచువాలిటీలో ఉన్నట్టు, నువ్వు కొన్న కారులో నువ్వు బందీ అయితే, అంటే కారు గీత పడితే నువ్వు బాధపడ్డావు, బందీ అయినట్టు. కారు పర్పస్ ఏంది? ఎక్కడ ఆగకుండా ప్రయాణానికి దోహదం చేయాలి, అంతే కదా. అది నువ్వు గుర్తిస్తే ఎనీ కార్ is okay. దాని ఇంజన్ బాగుండి లోపల శబ్దాలు రాకుండా ఉంటే వెళ్ళిపోతుంది ప్రయాణం అయిపోయింది. ఇప్పుడు బయట సొట్టబడ్డది, క్యా ఫరక్ పడతా?
సో కారు శరీరం ఎట్లా, నీ శరీరం అంతే. నీకు కొంచెం ముఖం అందంగా లేదు ప్రాపంచిక దృష్టిలో, ఏం పర్వాలేదు, లోపల నేను బాగున్నాను అని తెలుసుకున్నాను, అంతకుమించి ఏమీ లేదు. సో ఆధ్యాత్మిక ప్రయాణం అన్నది ప్రత్యేకంగా చేసే ప్రయాణం కాదు, నిరంతరం నీ మూల స్వభావాల్ని నీలో దర్శించుకోవడానికి, వాటిని స్థితపరచుకోవడానికి నువ్వు చేసే ఒక చిన్న ప్రయత్నం అంతే, అంతకుమించి మరేమి లేదు. రీసరస వయసు.